దూరం చూడగల శక్తి ఉంటుంది. అతను లంకలో ఉన్న సీతమ్మను చూసి ఆ విషయాన్ని వనరులకు తెలియజేస్తాడు. అయితే వంద యోజనాల అనగా దాదాపు ఎనిమిది వందల మైళ్ళు ఇంత దూరం ఉన్న సముద్రాన్ని దాటడం ఎలా అని అందరూ నిరాశలో ఉన్నప్పుడు జాంబావతుడు హనుమంతుని శక్తిని గుర్తు చేస్తాడు. వృద్ధుడైన జాంబావతుడు హనుమంతుని దగ్గరకు వచ్చి ఇలా అంటాడు. ఓ వానర శ్రేష్ఠుడా, నీవు వాయువుపుత్రుడివి. పసివాడిగా సూర్యుని పండు అనుకొని పట్టుకోవడానికి ఎగిరిన పరాక్రమవంతుడివి. దేవతలు నీకు ఇచ్చిన వరాల వల్ల నీకు అపారమైన శక్తి ఉంది. నీ శక్తిని నువ్వు మర్చిపోయావు. ఇప్పుడు నీ జాతి గౌరవం, శ్రీరాముని కార్యసిద్ధి నీ చేతుల్లోనే ఉన్నాయి. నీ శక్తిని గుర్తించి సముద్రాన్ని దాటు అని హనుమంతునికి తన అపారమైన శక్తిని గుర్తు చేస్తాడు. జాంబావతుడి మాటలతో తన అపారమైన శక్తిని గుర్తు చేసుకున్న హనుమంతుడు సముద్రం దాటడానికి సిద్ధమవుతాడు. హనుమంతుని ప్రయాణాన్ని పరీ